Hi friends, welcome to my channel. ఆటల పోటీల్లో బాలుని గెలిపించిన ప్రభావతి. అదేంటి, బాలు అంటే ప్రభావతికి అస్సలు ఇష్టం ఉండదు కదా, అలాంటిది బాలుని గెలిపించడం ఏంటి, అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుశీలమ్మ అయితే వచ్చి అందరినీ పిలుస్తూ ఉంటుంది. అరే ఒక్కసారి హాల్లోకి రండిరా అని చెప్పంగానే అందరూ వస్తారు. ఏంటమ్మా అని సత్యం అడుగుతూ ఉంటాడు. అరే మీరు ఊరు నుండి వచ్చాక మీకు ఎలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టలేదు కదా, కానీ మీకు అందరికీ కూడా ఆటల పోటీలు పెడదామనుకుంటున్నాను. ఈ ఆటల పోటీల్లో గెలిచిన వారికి చాలా మంచి బహుమతి ఇస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, ఏంటి అత్తయ్య గారు ఆటల పోటీనా? వామ్మో, నేనైతే అస్సలు పాల్గొనలేనండి, అస్సలు నన్నైతే పెట్టొద్దు. ఈ ఒళ్ళుతోటి నేను ఆటల పోటీ కాదు కదా, కనీసం ఎక్కువ దూరం కూడా నడవలేను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. వెంటనే సుశీలమ్మ అయితే, ఏమో నాకదంతా కుదరదు, ఇప్పుడే చెప్తున్నాను, అందరూ కూడా నేను పెట్టే ఆటల పోటీల్లో తప్పకుండా పాల్గొనవలసిందే, నాకు రాదు కాదు, నా వల్ల కాదు అని అంటే మాత్రం అస్సలు ఒప్పుకోను. ఇప్పుడు మీరే కాదు, మీతో పాటు ఊళ్ళో ఉన్న చాలామంది కూడా కలిసి ఆడతారు. ఊళ్ళో జనమంతా కూడా ఈ ఆటల పోటీని చూడ్డానికి వస్తారు. చాలా సరదాగా సాగిపోతుంది. మీరే పాల్గొనంటే ఎలా కుదురుతుంది అని ప్రభావతితో అంటూ ఉంటుంది సుశీలమ్మ. ఇక సత్యమైతే, సరేనమ్మా నీ ఇష్ట ప్రకారమే కానివ్వు అని అంటూ ఉంటాడు. ఆటల పోటీ కోసమైతే టీమ్స్ని వేరువేరుగా చేస్తున్నాను. ప్రభావతి, బాలు, మీనా, రాజేష్ ఒక టీము అని చెప్పంగానే ఇక ప్రభావతి బాలు కూడా షాక్ అయిపోతారు. వెంటనే బాలు అయితే, ఏంటి మా అమ్మని నా టీంలోకి పెడుతున్నావా? ఇక నా టీం గెలిచినట్టే, ఈవిడ కానీ నా టీంలో ఉందంటే ఎక్కడ నేను గెలుస్తాను అని చెప్పి కావాలని ఓడిపోతుంది. ఒకవేళ ఓడిపోవడం కుదరలేదనుకో, ఏవైనా కుట్రలు కుతంత్రాలు చేసి నన్ను తప్పకుండా ఓడించేస్తుంది. ఒకవేళ నేను గెలవాలని తాపత్రయంతో గెలిచినా కూడా మా అమ్మ నన్ను గెలవనివ్వదు, ఎదుటి టీంనే గెలిపిస్తుంది. అసలు మా అమ్మని నా టీంలో పెట్టొద్దు డార్లింగ్ అని అంటూ ఉంటాడు. ప్రభావతి అయితే, నేను బాలుగారి టీంలో అస్సలు ఉండను, నన్ను మనోజ్ టీంలోనే వెయ్యి, నేను మనోజ్ టీంలోనే ఉంటాను అని అంటూ ఉంటుంది. అలా కాదు ప్రభావతి, నేను ఏ టీంలో అయితే వేస్తానో అదే టీంలో మీరందరూ ఉండాలి అని గట్టిగా అంటుంది.
ఇక ఈ టీంలో అయితే మనోజ్, రోహిణి, శృతి, రవి ఒక టీము. ఈ టీంకి కెప్టెన్ మనోజ్, ఈ పక్క టీం కెప్టెన్ బాలు. సత్యం నువ్వేమో ఎంపైర్వి అని చెప్పి అంటూ ఉంటుంది. సరేనమ్మా అని అంటాడు. మరి ఏం పోటీలండి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. పోటీ ఏంటి అనేది నేను మీకు రేపు చెప్తాను అని చెప్పి సుశీలమ్మ అయితే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, ముందే చెప్తున్నాను, పోటీల్లో గెలిచిన వారికి చాలా మంచి బహుమానం ఇస్తున్నాను, చాలా ఖరీదైన బహుమానం అని చెప్పి సుశీలమ్మ అయితే వెళ్ళిపోతుంది. ఇక బాలు రాజేష్ని తీసుకుని సరే ఊళ్ళోకి వెళ్దాం లే అని చెప్పి ఊళ్ళోకైతే వెళ్తూ ఉంటారు. ఇక సుశీలమ్మ వెనకాల మీనా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ప్రభావతి, రోహిణి, మనోజ్, శృతి, రవి అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభావతి, రే ఈసారి తప్పకుండా బాలుగాడి మీద మనం గెలిచి చూపించాలి. ఇప్పటి వరకు మనల్ని ఒక ఆట ఆడుకుంటున్నాడు, ఇప్పుడు కానీ వాడు కానీ గెలిచాడనుకో ఇక మన బతుకు ఏమైపోతుందో, ఇక వాడి నోటితో వచ్చే పదాల్ని మనం వినలేంరా, మనల్ని ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు అని చెప్తూ ఉంటుంది. అవునమ్మా నిజమే, ఇప్పటికే నన్ను చాలా హీనంగా మాట్లాడుతున్నాడు, ఎన్నిసార్లు చెప్పినా కూడా అస్సలు వినట్లేదు ఆ బాలుగాడు అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఇక శృతి అయితే సరే అత్తయ్య తప్పకుండా సరే, ఎలాగైనా సరే ఆ బాలు మీద మనమే గెలుద్దాం, నేను రవికి ఖచ్చితంగా మోటివేషన్ ఇస్తాను, ఆ మోటివేషన్ వల్ల అయినా సరే రవి తప్పకుండా గెలుస్తాడు, బాలు మీద విజయం సాధిస్తాడు, మనదే విజయం అని అంటూ ఉంటుంది. అదేంటి అత్తయ్య నిజమే, ఒక విషయం అడగాలి, మీరు బాలు టీమే కదా, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారేంటి అని చెప్పంగానే నేను బాలుగారి టీంలో ఉన్నా కూడా మీ టీంనే సపోర్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి, ఆ బాలుగాడి టీంలో ఉంటూ వాడి టీం ఓడిపోయేలాగా మీ టీం గెలిచేలాగా చేస్తాను, నేనుండగా మీకు భయం ఎందుకు, ఈ ప్రభావతి ఉండగా మనోజ్కి రవికి ఎలాంటి సమస్యలు రావు అని చెప్పంగానే అవునమ్మా నిజమేనమ్మా నువ్వు చెప్పింది, సరేరా ఇప్పుడు మాట్లాడుకుంటున్నామనుకో ఆ బాలుగాడు వచ్చి వినేస్తాడు, కాసేపు అయ్యాక అందరూ పడుకుంటారు కదా, ఇంటి వెనకమాలకి రండి అప్పుడు మాట్లాడుకుందాము, అసలు వాడు ఎలాంటి ప్లాన్లు వేస్తాడో మనం ముందుగానే ఊహిద్దాము, ఊహించి వాటిని బెడిసికొట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు వాడి టీంలోనే ఉంటావు కదా, వాడు ఏం ఎత్తులు వేస్తున్నాడో మాకు చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. ఏ నీలాంటి వాడు అనుకున్నావా ఏంది బాలు, ఆ బాలుగాడు ఎలాంటి ఎత్తులు వేస్తాడో ఆ ఎత్తులు వేసేదాకా కూడా ఎవ్వరికీ చెప్పడు, వాడి గురించి నాకు బాగా తెలుసు, సరే వెళ్ళండి ఇప్పుడు ఎవరైనా వచ్చి వింటారు అని చెప్పంగానే ఇక అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయినట్టు పడుకున్నట్టు నటిస్తూ ఉంటారు. కాసేపు అయిన తర్వాత చిన్నగా ప్రభావతి వచ్చి మనోజ్ డోర్ కొడుతుంది. అదేవిధంగా రవి డోర్ కూడా కొడుతుంది. ఇద్దరు తలుపులు తీసి ఇక ఇంటి వెనకాలకెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. వాడు ఏం చేస్తాడో ఏంటో, వాడికి ఆట బాగా వచ్చు, ఎలాగైనా సరే మీరు బాగా ప్రాక్టీస్ చేసి వాడిని ఓడించాలి అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే, మనోజ్ నీకు ముందే చెప్తున్నాను, తప్పకుండా సరే నువ్వు ఎలాగైనా సరే ఈ ఆటల్లో బాలును ఓడించాలి. బాలు నిన్నే కాదు నన్ను కూడా అవమానిస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా కూడా అస్సలు మాట వినటం లేదు. మా మావయ్యని కూడా ఎన్ని మాటలు అన్నాడో. ఈసారైనా సరే నువ్వు గెలిచి ఆ బాలు నోరు మూయించాలి అని చెప్పి మనోజ్ని అంటూ ఉంటుంది. సరే రోహిణి, తప్పకుండా నేను గెలుస్తాను. ఆ బాలుగారిని ఓడించడం కోసం కాదు, ఎలాగైనా ఆ ప్రైజ్ అయినా నాకు దక్కాలని గెలుస్తాను అని చెప్పంగానే, చా మనోజ్, ఏంటి మనోజ్ ప్రైజ్ కోసం ఆడుతున్నావా, బాలు మీద పంతంతో ఆడాలి కానీ అని చెప్పంగానే వెంటనే శృతి అయితే రవి వంక చూస్తుంది. ఏంటి రవి, తప్పకుండా గెలుస్తావు కదా అని అంటూ ఉంటుంది. గెలుస్తాను శృతి, కానీ బాలు అన్నయ్య బాగా ఆడతాడు కదా, నా ప్రయత్నం నేను చేస్తాను, గెలవడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పంగానే, ప్రయత్నం చేయడం కాదు, నువ్వు తప్పకుండా గెలిచి చూపించాలి అని అంటూ ఉంటుంది. సరే పొద్దుపోతుంది కదా, ఇంక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి ప్రభావతి అయితే ఎవరి గదిలోకి వాళ్ళని పంపించి వేస్తుంది. సత్యమైతే ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏంటి మీ కొడుకులిద్దరికీ కూడా బాగా జాగ్రత్తలు చెప్పావా? బాలుని ఎలా ఓడించాలో అన్నీ యుద్ధానికి సన్నాహం చేసావా అని అంటూ ఉంటాడు. ఏం లేదు, చిన్నపిల్లలు కదా, ఎక్కడైనా తప్పులు చేస్తారేమో అని చెప్తున్నాను. నువ్వు ఎన్ని చేసినా ఎలాంటి ప్రయోగాలు చేసినా తప్పకుండా బాలునే గెలుస్తాడు. బాలు గురించి నాకు ముందు నుంచి తెలుసు కదా అని సత్యం అంటూ ఉంటాడు. ఇక ఉదయం అయితే అవస్తూ ఉంటుంది. సుశీలమ్మ అందరినీ పిలుస్తుంది. మీరు ఇవాళ ఆడబోయే ఆట ఏంటో తెలుసా? క్రికెట్ అని చెప్పంగానే ప్రభావతి, ఏంటి క్రికెట్టా? నేను ఇప్పటి వరకు బ్యాటే పట్టుకోలేదు, క్రికెట్ ఎలా ఆడతాను అని అంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఇలా బ్యాట్ పట్టుకుంటావు, ఇప్పుడు నువ్వు వంటగదిలో ఎలకల్ని బొద్దింకల్ని కొడతావు చూడు, అదేవిధంగా నీ ఎదురుగా బాల్ వస్తుంది. ఆ బాల్ని బొద్దింకలో ఎలకలో అనుకుని నీ కసి తీరా ఆ బాల్ మీద బ్యాట్ ఇచ్చుకుని కొట్టు, అంతే, సిక్స్లు ఫోర్లు. ఇంక నా టీము ఎలాంటి కష్టం లేకుండా ముందుకెళ్ళిపోతుంది అని బాలు అంటూ ఉంటాడు. సుశీలమ్మ, ఒరే ఆపరా నువ్వు కాసేపు, మీరందరూ ఆడేది క్రికెట్, ఇక మీ టీంలో నలుగురు నలుగురు ఉన్నారు కదా, మిగిలిన వారందరూ కూడా ఊళ్ళో వాళ్ళు వస్తారు అని చెప్పి ఇక అందరూ కూడా క్రికెట్ అయితే ఆడుతూ ఉంటారు. బాలు అయితే చాలా బాగా ఆడుతూ ఉంటాడు. ఇక ఫస్ట్ అయితే మనోజ్ అయితే బ్యాటింగ్ తీసుకుంటాడు. మనోజ్ చాలా బాగా క్రికెట్ ఆడదాం అనుకుంటాడు. కానీ బాలు వేసిన బాల్స్కి అయితే రెండుసార్లు కొట్టంగానే రన్అట్ అయిపోతాడు. ఇక ఎలాగైనా సరే శృతి అయితే కొంచెం స్కూల్లో అలవాటు ఉన్న వల్ల తనైతే చాలా బాగా ఆడుతుంది. ఇక మిగిలిన ప్లేయర్స్ అందరూ కూడా చాలా బాగా అయితే ఆడతారు. ఇక బ్యాటింగ్ అయితే ఏళ్ళ వంతు వస్తుంది. బాలు అయితే ఆడుతూ ఉంటాడు. శృతి బాల్నైతే మార్చి బాలునైతే అవుట్ అయితే చేసేస్తుంది. ఇక బాలు అయితే అవుట్ అయిపోవడంతో ఇక అందరూ కూడా చాలా దిగులు పడిపోతూ ఉంటారు, తన టీం గెలవదని చెప్పి. ఇక ప్రభావతికి మనోజ్ అయితే సైగ చేస్తాడు. శృతి ప్లాన్ వర్కౌట్ అయ్యింది, ఇక బాలు గడి టీం అయిపోయినట్టే అని చెప్పంగానే ప్రభావతి కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అలా ఒక్కరొకరుగా అవుట్ అయిపోతూ ఉంటారు. చివరికి మ్యాచ్ అయితే వచ్చేస్తుంది. ఇక ప్రభావతి మీనా ఇద్దరు మాత్రమే మిగులుతారు. అప్పుడే ప్రభావతి తన మనసులో అయితే ఒక ఆలోచన వస్తుంది. ఏంటి నువ్వు చేస్తున్న పని, ఇదేమైనా బాగుందా? నీ పెద్ద కొడుకుని గెలిపించాలని చెప్పి నీ టీంని ఓడిస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా? ఒకవేళ నీకు ఇష్టం లేదంటే బాలుగాడు విడిగా ఉన్నప్పుడు ఏదైనా అనాలే తప్పితే టీంలో ఉన్నప్పుడు ఆ టీంనే ఓడించాలని చూడకూడదు. నీ బుద్ధి అస్సలు బాలేదు, ఇప్పుడైనా నీ పద్ధతి మార్చుకో, నీ వల్ల టీం ఓడిపోతుంది, చూడు వాళ్ళందరి మొహాల్లో ఎంత బాధ ఉందో అని చెప్పంగానే ప్రభావతి అయితే అనుకుంటుంది, అవును నేను చేసింది తప్పే కదా, నా వల్ల ఒక టీము ఓడిపోకూడదు, ఎవరైతే నిజాయితీగా ఆడతారో వాళ్ళే గెలవాలి అని చెప్పి ప్రభావతి అయితే బ్యాటింగ్ దిగుతూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే రోహిణితో చెప్తూ ఉంటాడు, మా అమ్మకి నేను బౌలింగ్ వేస్తాను చూడు, తను కావాలనే ఓడిపోతుంది, తను ఓడిపోయిన తర్వాత మ్యాచ్ అయితే మొత్తం అయిపోతుంది, ఇక మనమే గెలుస్తాము అని సంబరపడిపోతూ ఉంటాడు. అవును అవును మనోజ్, ఖచ్చితంగా మనమే గెలుస్తాము, ఈ శృతి బౌలింగ్లో అత్తయ్య గారు ఖచ్చితంగా ఓడిపోతారు, ఇక అత్తయ్య గారు అవుట్ అయిపోతే బాలు టీం మొత్తం అయిపోతుంది, ఇక ఈ కుటుంబంలో హవా అంతా మనదే అని చెప్పి వాళ్ళైతే చాలా సంబరపడిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ జరిగేదే వేరుగా ఉంటుంది. మనోజ్ అయితే ప్రభావతి ఏం కొడుతుందిలే అని చెప్పి చాలా స్లోగా బౌలింగ్ అయితే వేస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి వెంటనే బ్యాట్ ఇచ్చుకుని ఆ బాల్ అయితే గట్టిగా కొడుతుంది. ఇక ఆ ఓవర్ అంతా కూడా సిక్స్ల మీద సిక్స్లు, ఫోర్లు అలా అయితే అయిపోయి చివరికి బాలు అయితే గెలుస్తాడు. ఇక బాలు గెలుస్తూ గెలుస్తూ ఇంకా ప్రభావతి దగ్గరికి అయితే వచ్చేసి ప్రభావతిని పట్టేసుకుని, చాలా thanks అమ్మా, నన్ను గెలిపించవని నువ్వు అనుకున్నాను, కానీ నన్ను గెలిపించావు. పోనీలే, నీ కొడుకు మీద ప్రేమ లేకపోయినా నీ టీం మీద నీకు ప్రేమ ఉంది అని ప్రభావతిని హత్తుకుని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి మనోజ్ వంక చూస్తూ ఉంటుంది. అరే మనోజ్, మనం ఏదైనా టీం తరపున ఆడుతున్నామంటే ఆ టీం గెలవాలని కోరుకోవాలి. మన ప్రత్యర్థి ఎవరున్నారు అనేది కాదురా. నేను అలాగే చేశాను. ఒక అమ్మగా కాదు, ఒక ఆటగాడిలా ఆలోచించాను అని చెప్పంగానే మనోజ్ అయితే, అదేంటమ్మా అలా అంటావు, ఇప్పుడు బాలు గెలవడం ఏంటి, బాలు టీంలో నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు కూడా గెలిచినట్టే కదా, నువ్వు గెలిస్తే మేమందరం గెలిచినట్టు కాదా అని చెప్పంగానే శృతి అయితే వస్తుంది. అవును ఆంటీ, మనం బాలు మీద గెలవాలని ప్రయత్నించాం, కానీ గెలవలేకపోయాం. ఈసారికి అయిపోయింది, రెండోసారి మళ్ళీ పోటీ పెట్టినప్పుడు గెలవడానికి ప్రయత్నిస్తాము అని శృతి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మనోజ్, రవి, బాలు అయితే ఒక్కసారిగా ప్రభావతిని అయితే ఎత్తుకుని ఇక అక్కడంతా కూడా సందడైతే చేసేస్తూ ఉంటారు. ఇక ఊళ్ళో ఉన్న వారందరూ కూడా వచ్చి, నీ కొడుకులు బంగారమమ్మ, నీ కొడుకులు నిన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఇక బాలుని చూస్తూ ఉండిపోతుంది ప్రభావతి. చూస్తూ చూస్తూనే, అవును నా కొడుకులు బంగారమే అని వారందరికీ చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇవాటి సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.